Praise the Lord. ఈ రోజు దేవుని మాట మత్తయి మూడు పదమూడు నుండి పదిహేడు వరకు. బాప్తిస్మం ఇచ్చే యోహాను ప్రజలందరి యొక్క పాపములు ఒప్పిస్తూ మారు మనసు పొందిన వారికి రక్షణ కలిగేలాగా బాప్తిస్మం ఇస్తున్నాడు. ఆ సమయంలో అక్కడికి లోకరక్షకుడైన యేసుక్రీస్తు వచ్చి యోహానుతో తనకు కూడా బాప్తిస్మం ఇమ్మని అడిగాడు. ఇక్కడ ప్రజలందరిలాగే యేసయ్య కూడా వరసలో నిలుచొని బాప్తిస్మము తీసుకున్నాడు. ప్రజలు తన గురించి ఏమనుకుంటారో, తనను పాపముల నిమిత్తము బాప్తిస్మం తీసుకున్నాడు అనుకునే అవకాశం ఉందని తెలిసినా కూడా రాబోయే తరాలకు నిబంధన చేయటానికి, మనందరికీ రక్షణ మార్గమును ఏర్పరచటానికి ఆయన వెనుకాడలేదు. ఆ తర్వాత పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు ఆయనను ఘనపరిచాడు. ఏదైనా మంచి పని చేయటానికి మీ విశ్వాసమును ఎవరైనా చులకనగా చూస్తారని భయపడుతున్నారా? వారు మీ భక్తిని గుర్తించటం లేదని బాధపడుతున్నారా? మనకు ఆదర్శము యేసుక్రీస్తు మాత్రమే. మన విశ్వాసము, భక్తి విషయంలో ఎదుటివారి అభిప్రాయాలు పనికిరాని చెత్తతో సమానమని గుర్తించండి. మనలను గుర్తించవలసింది, ఘనపరచవలసింది దేవుడు మాత్రమే. ఎదుటివారికి మీ భక్తిని నిరూపించాలని అద్భుత కల్పనలతో సాక్ష్యములు చెప్పకండి. ఆ విధంగా దేవుని నామానికి అవమానం కలిగించి మీ విశ్వాసమును చులకన చేసుకోకండి. సంఘానికి మేలైనవి భయపడకుండా చేయండి. పరిశుద్ధాత్మ దేవుడు తన నడిపింపును మరింతగా మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.